హాయ్ వ్యూవర్స్, శవ రాజకీయం ఈ పేరు విని వినగానే మొట్టమొదట గుర్తొచ్చేది అవునన్నా కాదన్నా జగన్మోహన్ రెడ్డి అండ్ ఈ వైసీపీ వాళ్ళు. ఎందుకు? వైఎస్ రాజశేఖర రెడ్డి మరణిస్తే కనీసం ఈ జగన్మోహన్ రెడ్డి ఆ పావురాల గుట్ట దగ్గరికి రాలేదు, ఈవెన్ బేగంపేట ఎయిర్పోర్ట్కి రాలేదు, సంతకాల సేకరణలో ఉన్నాడు. మా నాన్న చనిపోయాడు, ఆ తర్వాత నేనే రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవ్వాలి అన్నట్టు ఆయన. నిజమే, వైఎస్ రాజశేఖర రెడ్డి చనిపోయాడు, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలని మరికొంతమంది ఇలా చేశారు. దాన్ని శవరాజకీయంగా ఏమంటారని కొంతమంది అన్నారు. ఆ తర్వాత ఓదార్పు యాత్రను చేసింది, అది కూడా శవరాజకీయమే.
వాసవి ఆన్లైన్ సర్వీసెస్ మా వద్ద పాస్పోర్ట్ వీసా సర్వీసెస్ కలవు. వీసాలో ninety nine percent approval success rate ఉంది. Please contact eight zero one nine four eight two five double four.
Y S Rajasekhara Reddy తర్వాత జగన్మోహన్ రెడ్డి అన్నట్టు. ఈవెన్ ఆ తర్వాత ఆయన పార్టీ పెట్టిన అగైన్ మా నాన్న చనిపోలేదు చంపేశారు అన్నట్టుగా అది. ఆ తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి బిడ్డగా మీ ముందుకు వచ్చాను, ఆయన లేడు, ఆయన చంపేశారా ప్రమాదంలో చనిపోయాడు అనేది ఇప్పటికీ ఒక సస్పెన్స్గానే ఉంది అంటూ రెండు వేల పద్నాలుగు. ఇక రెండు వేల పంతొమ్మిది అప్పుడు మనం చూసాం ఎంత దారుణంగా వైఎస్ వివేకానంద రెడ్డికి సంబంధించి శవరాజకీయం వీళ్ళు చేశారు. ఫస్ట్ దారుణాతి దారుణంగా చంపబడితే ఆ మనిషిని గుండెపోటు అని చెప్పింది వాళ్ళు. ఆ తర్వాత ఆయన బిడ్డ సునీత వచ్చేసి హత్య కదా అన్నట్టుగా పోస్ట్ మార్టం అడిగితే దాని హత్యని తేలితే దానిని నారాసుర రక్త చిత్రం హడావుడి చేసింది వీళ్ళే. సిబిఐ ఎంక్వైరీ అడిగింది వీళ్ళే. అధికారంలోకి రాగానే సిబిఐ ఎంక్వైరీ వద్దంది వీళ్ళే. సిబిఐ ఎంక్వైరీ పాపం డిమాండ్ చేసి ఆ రకంగా అడుగులు వేసి చివరికి దాన్ని సాధిస్తే ఈమె సునీత మీద లేని పని నిందలు వేసి ఇప్పటికీ నానా ఇది చేస్తా ఉన్నారు. ఇవన్నీ చూస్తున్నటువంటి వాళ్ళకి ఆనాడు కోడికత్తి కావచ్చు, నిన్న గులకరాయి కావచ్చు, ఒకే ఒక్కటనమాట క్లారిటీ. ఈవెన్ మొన్న మధ్య ఆమె తెనాలిలో గీతాంజలి అమ్మాయి చనిపోయినప్పుడు కానీ, ఇక నిన్నటికి నిన్న ఈ ఏప్రిల్ మూడు నాలుగు ఐదు ఆరు తారీఖులలో పాపం వృద్ధులు కానీ మరికొంతమంది కానీ ముప్పై రెండు మంది వడదెబ్బ తగిలి ఎండకు సమస్యలు పడిపోయి చనిపోయారు పింఛన్ల కోసం వచ్చి. ఇవన్నీ మీరు అబ్జర్వ్ చేస్తే ఏమనిపిస్తుంది మీకు? చేసిన అభివృద్ధి లేదు, ఇచ్చిన మాట నిలబెట్టుకున్నది లేదు. సో జనాల్ని ఏం చేయాలి? ఇక డైవర్ట్ చేయాలి, సింపతి రాజకీయాలు చేయాలి, శవ రాజకీయాలు చేయాలి. దీనికి కారణం వచ్చేసి టీడీపీ అని చెప్పేసి వాళ్ళ మీద నెపం నెట్టాలి. సో ఇప్పుడు అలాగే ఈ పింఛన్ల విషయంలో మరలా చేద్దామని చెప్పేసి వీళ్ళు అనుకుంటూ ఉంటే దానికి ఎన్నికల కమిషన్ ఇప్పుడు అడ్డుకట్ట వేసింది. కానీ ఈ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నారు, but model code of conduct ఎన్నికలు కూడా అమల్లో ఉన్నప్పుడు సీఎస్ జవహర్ రెడ్డి ఏం చేయాలి అండ్ స్వతంత్రంగా వ్యవహరించాలి, అండ్ మరో ఎన్నికల కమిషన్ ఏం చెప్పింది అది ఫాలో అవ్వాలి. బట్ అలా లేడు ఆ మనిషి.
ఇప్పుడే ఇదంతా వైసీపీ ప్లాన్ అని చెప్పి జనాలకు అర్థమైపోతా. ఆల్రెడీ మార్చి ముప్పైవ తారీఖున ఎన్నికల కమిషన్ చాలా స్పష్టంగా చెప్పింది, వాలంటీర్ల చేత ఈ పింఛన్ల పంపిణీ వద్దు అని చెప్పారు. ఎందుకు ఈ వాలంటీర్లు వచ్చేసి అవునన్నా కాదన్నా ఇండైరెక్ట్గా డైరెక్ట్గా వాళ్ళు వైసీపీ కార్యకర్త అనే విషయం అందరికీ తెలిసిందే. ఎన్నో సందర్భాలలో ఓపెన్గానే వాళ్ళ మంత్రులే చెప్పున్నారు. సో వాళ్ళతో ఇప్పుడు కరెక్ట్ కాదు, పింఛను ఆపించండి, వాళ్ళ పింఛను ఆపించండి కాదు, వాళ్ళతో పంచించవద్దు అన్నారు అంతే. Then దాని అర్థం ఏంటి? లక్షా ముప్పై ఐదు వేల మంది గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ఉన్నారు. వీళ్ళు కాకుండా సెర్ప్ సిబ్బంది, అంగన్వాడీలు, ఏఎన్ఎంలు ఇలా చెప్పుకుంటూ పోతే ప్రభుత్వంలో భాగమైనటువంటి ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు. ఇది ఎన్నికల సమయం, ఎన్నికలు కూడా అమల్లో ఉంది. వారికి ఇప్పుడు ఆ పని ఈ పని అంటూ ఎక్కువ బర్డెన్ అన్నది ఉండదు. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా పింఛను తీసుకుంటుంది ఎంతమంది అంటే అరవై ఐదు లక్షల తొంభై ఐదు వేల మంది. Then వీళ్ళు కనుక డివైడ్ చేసినట్టయితే జస్ట్ వార్డు సచివాలయ సిబ్బందికి మనిషికి నలభై తొమ్మిది, నలభై ఆరు లేదా యాభై వేసుకుందాం. అండ్ ఈ గ్రామ వార్డు సచివాలయ పరిధి వచ్చేసి అరౌండ్ త్రీ కిలోమీటర్స్ పరిధిలో ఉంటుంది, అంటే మూడు కిలోమీటర్ల పరిధి. సో మూడు కిలోమీటర్ల పరిధిలో యాభై మందికి ఒక్కొక్క మనిషి ఇవ్వటానికి ఎన్ని రోజులు పట్టిద్ది? ఈవెన్ మార్నింగ్ అండ్ ఈవినింగ్ చల్లగా ఉన్నప్పుడు వెళ్ళినా హార్డ్లీ మూడు రోజుల్లో క్లియర్ అయిపోయింది అంతా కూడా. అంత సింపుల్గా ఉన్నటువంటి ప్రొసీజర్ని ఈ సిఎస్ జవహర్ రెడ్డి ఇక మరికొంతమంది అధికారులతో కలగలిసి ఈ డబ్బు అన్నది గ్రామ వార్డు సచివాలయ సిబ్బందికి వచ్చి వాళ్ళు తీసుకోలేనాగా మనం ప్లాన్ చేద్దామని చెప్పి చేసేసి ఇంటికి పంపిణీయకుండా అలా చేసి అలా ముప్పై రెండు మంది చనిపోవడం కారణమయ్యారు. అదేమంటే వైసీపీ వాళ్ళు ఏం చేశారు, పాపం కొంతమంది వృద్ధులని మంచాల మీద ఎండలో వేసుకుని రోడ్డు మీద తిరుగుతూ పింఛన్ల కోసం అని చెప్తూ ఇదంతా టీడీపీ యొక్క దౌర్భాగ్యమే, వాళ్ళ ఈ కుట్ర అని చెప్పేసి ఇది చేశారు. బట్ టీడీపీ వాళ్ళు ఏం చేశారు, అసలు పింఛన్లు ఇవ్వాల్సింది ఎవర్రా, గతంలో వాలంటీర్లు లేనప్పుడు పింఛన్లు ఎవడు ఇవ్వలేదా, తీసుకోలేదా అని గట్టిగా కౌంటర్ అటాక్ చేశారు. దాంతో సౌండ్ ఆగిపోయింది. ఇక ఇప్పుడు ఎన్నికల కమిషన్ చాలా స్పష్టంగా చెప్పింది, మేము గతంలో చెప్పాం, ఇప్పుడు కూడా చెప్తున్నాం, వాలంటీర్ల చేత ఇంటింటికి వెళ్ళి పింఛన్లు ఇవ్వద్దని చెప్పాం తప్ప ప్రభుత్వ ఉద్యోగుల చేత కాదని కదా, కా అంటే ప్రభుత్వ ఉద్యోగుల చేత కాదని కాదు కదా. That means ప్రభుత్వ ఉద్యోగుల్లో భాగమైనటువంటి గ్రామాడు సచివాలయ సిబ్బంది కానీ అండ్ పంచాయతీ అండ్ మున్సిపల్ సిబ్బంది ఎవరైతే వాళ్ళు కానీ ముందుగానే మీరు ఈ ఏప్రిల్ ముప్పై తారీఖున డబ్బు విత్డ్రా చేయండి, మే ఫస్ట్ హాలిడే కాబట్టి. Then మే ఫస్ట్న మీరు ఇంటింటికి వెళ్ళి డబ్బులు ఇవ్వటమా, direct bank transfer D B T. So వాళ్ళ ఆల్రెడీ అకౌంట్స్ అన్నీ ఉంటాయి కదా, డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయటమా, ఆ డీటెయిల్స్ కనుక లేకపోతే వాళ్ళు ఎవరు ఎక్కడ ఉంటారని చెప్పేసి చూసుకొని డైరెక్ట్గా వెళ్ళి ఇంటికి ఇవ్వటమా, ఇది చెయ్యండి అని చెప్పేసి ఎన్నికల కమిషన్ స్పష్టంగా చెప్పింది. ఇప్పుడు జవహర్ రెడ్డి సీఎస్గా ఉన్నటువంటి వ్యక్తి కనుక ఆ రకం చర్యలు కనుక తీసుకోకపోతే, కలెక్టర్తో కాన్ఫరెన్స్ నిర్వహించి లోకల్గా ఉన్నటువంటి వాళ్ళతో మొత్తంగా ఎలా ఏంటి అని చెప్పేసి గైడ్లైన్స్ కనుక ఇవ్వకపోతే ఆబ్వియస్లీ అగైన్ ఈ జవహర్ రెడ్డి వచ్చేసి గ్రామ వార్డు సచివాలయాలకే వచ్చి వీళ్ళు పింఛన్లు తీసుకోవాలి, ఇక ఎవరైతే రాలేని పరిస్థితిలో ఉన్నారో వారికి మాత్రం ఇళ్ళకెళ్ళి ఇస్తారు, అదేమంటే గ్రామ వార్డు సచివాలయాల దగ్గర టెంటులు వేస్తారు, వాటర్ సదుపాయం ఉండిద్ది. ఈ రకంగా కనుక చెప్తే మాత్రం ఖచ్చితంగా వైసీపీ అడ్డంగా బుక్ అవటం ఖాయం. ఎన్నికల కమిషన్ చెప్తుంది ఎదురు ఇంటికి వెళ్ళినా వెళ్ళివ్వండి, లేదంటే డైరెక్ట్గా బ్యాంక్ ట్రాన్స్ఫర్ అయినా చేసేయండి డబ్బు అని. అంత క్లియర్గా వాళ్ళు చెప్తే ఇక్కడ లక్షల మంది ఉద్యోగులు ఖాళీగా ఉంటే అంత పని ఏం లేకుండా పాసిబిలిటీ ఉన్నప్పుడు అగైన్ మీరు వాళ్ళని ఎంత ఎండల్లో ఎందుకు మరల మీరు అక్కడ రా తీసుకురావాలి? కరెక్టా అది అసలు? మరి సిఎస్ జవహర్ రెడ్డి గారు మీరు ఎందుకు ఇలా ఆలోచిస్తున్నారంటే అర్థం కావట్లా. మనకు అందుతున్న సమాచారం మేరకు ఎన్నికల కమిషన్ చాలా స్పష్టంగా చెప్పింది, ఐదర్ డైరెక్ట్ బ్యాంక్ ట్రాన్స్ఫర్ అయినా చేయండి, లేదా ఇంటికి వెళ్ళని ఇవ్వండి అని. అది వాలంటీర్లు వద్దు, సచివాలయ సిబ్బంది మిగతా సిబ్బంది చూసుకోండి అన్నారు. పాసిబిలిటీ ఉంది, హ్యాపీగా మూడు రోజులు అయిపోయింది అది. బట్ అగైన్ ఇక్కడ మరలా ఇక్కడ రప్పించాలన్నట్టుగా ఇక్కడ కనిపిస్తున్నట్టుగా ఉంది. మరి జవహర్ రెడ్డి గారు ఎన్నికల కమిషన్ చెప్పినట్టుగా ఫాలో అవుతారా, లేదు వైసీపీ వాళ్ళు చెప్పినట్టుగా ఫాలో అవుతారా? ఏ ఏం మాట్లాడుతున్నారు వైసీపీ వాళ్ళు చెప్పేది ఏంటి, నేను సీఎస్ని నాకు నచ్చినట్టే చేస్తాను అని అంటే అప్పుడు కరెక్ట్గానే చేయండి మరి. ఎందుకంటే రేపు రోజు గవర్నమెంట్ మారిన తర్వాత కానీ ఈలోపు ఆల్రెడీ ఎన్నికల కమిషన్కి ఫిర్యాదు ప్రతిపక్షానికి చెందినటువంటి వాటిలో ఎక్కువగా ఈ సిఎస్ జవహర్ రెడ్డి మీద కూడా ఉన్నాయి. ఇతను ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి అండ్ వైసీపీ చెప్పినట్టుగా చేస్తున్నాడని, ఈ మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్కి సంబంధించినట్టుగా పనిచేయట్లేదని, ప్రతిపక్షాల వాళ్ళని ఇబ్బందులు గురి చేసే విధంగానే ఈయన యొక్క చర్యలు ఉంటూ ఉన్నాయని, ఈయన తన పని తాను చేస్తున్నాడు అంటున్నాడు కానీ బట్ ఆయన చేస్తున్న పని వల్ల తీసుకుంటున్నటువంటి స్టెప్స్ వల్ల ప్రతిపక్షాల మీద బురదల్లడానికి అది వైసీపీకి ఆయుధంగా మారుతుందని కంప్లైంట్ రైజ్ చేస్తూనే ఉన్నారు. సో మరి ఈ సిఎస్ జవహర్ రెడ్డిని వేరే డిపార్ట్మెంట్కి ఏమైనా ట్రాన్స్ఫర్ చేస్తారా, లేదా ఎన్నికల విధి నుంచి తప్పిస్తారా, లేదు కొత్త అతను ఏమైనా అలర్ట్ చేస్తారా, లేదు ఇతని చేతే సవ్యంగా పనులు చేపిస్తారా? Let's wait and see. But ఈసారి మాత్రం ఒక్క ప్రాణం కూడా పోకూడదు, ఈసారి మాత్రం ఒక్కరు కూడా ఇబ్బంది పడకూడదు. ఈసారైనా ఇళ్ళ గాన వెళ్ళి పింఛను కనుక పంపిణీ కనుక చేయగలిగితే మన సిస్టమ్ కరెక్ట్గా ఉన్నట్టే, అదర్వైజ్ స్టిల్ రాజకీయ కౌగిలిలో చిక్కున్నట్టే.